Hello friends, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము క్యారెట్ వెల్లుల్లి కారం ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే రైస్లోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. క్యారెట్ వెల్లుల్లి కారం ఫ్రైని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇక్కడ నేను ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని తొక్కు తీసుకొని వేసుకుంటున్నాను. ఇందులోని రెండు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటి మొత్తాన్ని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు ఎండుమిర్చిని తుంచుకొని వేసుకుంటున్నాను. అలానే కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కరివేపాకు కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఉల్లిపాయ కొంచెం కలర్ మారేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం టు హై ఫ్లేమ్ మీద ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న వెల్లుల్లి కారం ఉంది కదండి, అది వేసుకుంటున్నాను. ఇందులోని ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కారం మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకుంటే ఇందులో మనం వెల్లుల్లిపాయ కారం వేసాం కదండి, అందులో ఉన్న పచ్చివాసన అనేది పోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఐదు క్యారెట్లను తురుముకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ కారం మొత్తం క్యారెట్ తురుముకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకుంటే ఇది కొంచెం మగ్గుతుంది. ఇలా క్యారెట్ కొంచెం మగ్గిన తర్వాత దీని మీద మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ క్యారెట్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే అడుగనది అంటుకోకుండా ఉడుకుతుందండి క్యారెట్ అయితే. ఇలా క్యారెట్ బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా మరోసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ వెల్లుల్లి కారం ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న ఫ్రైని అన్నంలోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.